అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కేంద్ర ప్రభుత్వం తక్షణమే బర్తరఫ్ చేయాలని ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. పార్లమెంట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవమానపరుస్తూ కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు నిరసనగా శ్రీకాకుళం అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అంబేద్కర్ విగ్రహాన్ని పాలాభిషేకం చేసి శుభ్రం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు పార్లమెంటు వేదికగా చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాపై సుప్రీంకోర్టులో సుమోటోగా తీసుకొని కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. పార్లమెంటు వేదికగా అంబేద్కర్ను అవమానపరిచిన అమిత్ షాపై జాతీయ ఎస్సీ కమిషన్ జోక్యం చేసుకుని ఆయనపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్ట ప్రకారం కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి జి సింహాచలం, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు, రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె మోహన్ రావు, జన విజ్ఞాన వేదిక రాష్ట్ర కార్యదర్శి జి గిరిధర్, జిల్లా ఉపాధ్యక్షులు కె అప్పారావు, ఐద్వా జిల్లా కన్వీనర్ అల్లాడ లక్ష్మి, శ్రామిక మహిళా జిల్లా కన్వీనర్ కె నాగమణి, కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు బి కృష్ణమూర్తి, ఎస్ఎఫ్యుఐ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బి హరీష్, డి చందు, సాహితీ స్రవంతి జిల్లా కన్వీనర్ కె శ్రీనివాస్, శ్రీకాకుళం పట్టణ పౌర సంక్షేమ వేదిక కన్వీనర్ ఎం గోవర్ధన్ రావు, సిఐటియు పట్టణ కన్వీనర్ are Prakash తదితరులు పాల్గొన్నారు.
లో అమిత్ షా అంబేద్కర్ను అవమానపరుస్తూ మాట్లాడిన మాట అదేదో యాదృచ్ఛికంగా వచ్చింది కాదు. బీజేపీ ఆర్ఎస్ఎస్ల విధానంలోనే అంతర్లీనంగా అంబేద్కర్ పట్ల, భారత రాజ్యాంగం పట్ల తీవ్ర వ్యతిరేకత ఉన్నది. ఆ రాజ్యాంగం రూపొందే టైంలో 1948-50లో ఆర్ఎస్ఎస్ ఈ రాజ్యాంగాన్ని మన నెత్తి మీద రుద్దుతున్నారు, ఇది విదేశీ రాజ్యాంగం, మనకు మనుస్మృతే రాజ్యాంగం అని చెప్పి అంబేద్కర్ దిష్టిబొమ్మల్ని దగ్ధం చేసినటువంటి చరిత్ర ఆర్ఎస్ఎస్. వాళ్ళు 50 సంవత్సరాల పాటు జాతీయ జెండాని వాళ్ళ కార్యాలయం మీద ఎగరేయకుండా కాషాయ జెండాని ఎగరేసినటువంటి విధానం ఆర్ఎస్ఎస్. ఆ ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని వంట పట్టించుకున్న, కడుపులో జీర్ణం చేసుకున్నటువంటి అమిత్ షా కడుపులోంచి తన్నుకుని తన్నుకుని వచ్చింది మొన్న అంబేద్కర్ను విమర్శిస్తూ అన్న మాట. అంచేత దాగేది కాదు ఇది, వాళ్ళ నైజం అంబేద్కర్కి వ్యతిరేకం, భారత రాజ్యాంగానికి వ్యతిరేకం, యావత్ దళిత జాతికి వ్యతిరేకం ఆర్ఎస్ఎస్. ఇప్పటికైనా సరే ప్రజానీకం గ్రహించాలి ఆర్ఎస్ఎస్ నిజ స్వరూపాన్ని.
బీజేపీ యొక్క నిజ స్వరూపాన్ని గమనించి మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి ముందుకు రాకపోయినట్లయితే వాళ్ళు మైనారిటీల మీద ఇప్పుడు దాడులు చేస్తున్నారు. రానున్న రోజుల్లో దళితుల మీద కూడా దాడులు తీవ్రం అవుతాయి. అగ్రవర్ణ గుత్తాధిపత్యం దిశగా దేశాన్ని తీసుకెళ్లాలని ఇవాళ చూస్తున్నటువంటి వైఖరి మనం చూస్తున్నాం. అందుకని ప్రజాస్వామ్యానికే పెద్ద ముప్పు దాపురించి ఉన్నది. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలన్నా, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలన్నా ప్రజలందరూ కూడా ఐక్యమై రానున్న రోజుల్లో బీజేపీని అడ్రస్ లేకుండా చేసే పద్ధతిలో తిరుగుబాటు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు కేతవరపు శ్రీనివాసు, జిల్లా కన్వీనర్, సాహితీ స్రవంతి.
ఈరోజు బడుగు బలహీన వర్గాలైనటువంటి ఒక ఆశాజ్యోతి, రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని పార్లమెంట్ సాక్షిగా అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా తక్షణమే బర్తరఫ్ చేయాలి. ఇవాళ రాజ్యాంగం మీద ఎన్ని రకాలుగా దాడి చేయాలో అన్ని రకాలుగా దాడి చేస్తున్నారు. అది సరిపోదన్నట్టు పార్లమెంట్ సాక్షిగా ఇవాళ అంబేద్కర్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. రాజ్యాంగం ఇవాళ సూచిస్తుంది ప్రభుత్వము మతం నుంచి దూరంగా ఉండాలని చెప్పేసి. కానీ అలాంటి వ్యాఖ్యల్ని పక్కన పెట్టి ఈరోజు ఒక మత ప్రాతిపదిక మీద ఇవాళ దేవుణ్ణి స్మరించండి, లేదంటే మీరు జపించండి అని చెప్పేసి ఒక హోం మంత్రిగా ఉన్నటువంటి, ఒక కీలకమైన ముఖ్యమైన పదవిలో ఉన్నటువంటి ఒక మంత్రి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది చాలా అనుచితంగా ఈ రోజు ప్రజలందరూ కూడా దాన్ని గమనిస్తున్నారు. తక్షణమే దేశ ప్రజానీకానికి ఈరోజు అమిత్ షా క్షమాపణ చెప్పాలి. అలా చెప్పేదానికి అందరికీ కూడా అన్ని ప్రజా సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తున్నాయి. నా పేరు లక్ష్మి, 5వ జిల్లా కన్వీనర్.
భారత పార్లమెంటులో రాజ్యాంగంపై చర్చ జరుగుతున్న సందర్భంగా ప్రతిపక్ష పార్టీలు, ఎంపీలు అందరూ కలిపి అంబేద్కర్ జిందాబాద్ అని చెప్పి, అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పి, అంబేద్కర్ రాజ్యాంగాన్ని సవరణ చేయొద్దని చెప్పి ఈవేళ అక్కడ చర్చ జరుగుతున్న సందర్భంలో అమిత్ షా, భారత హోంమంత్రి అయినటువంటి బీజేపీ నాయకుడు అమిత్ షా పార్లమెంటు సభ్యుల్ని పార్లమెంటు సాక్షిగా మీరు అంబేద్కర్ అంబేద్కర్ నామస్మరణం చేయడం కంటే దేవుడు నామస్మరణం చేసుకుంటే మీకు స్వర్గాన్ని ప్రాప్తం చెందుతుందని చెప్పి ఆయన అంబేద్కర్ని అవమానించే విధంగా వ్యాఖ్యలు చేశారు. ఒక భారత పార్లమెంటులో హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా, అలాగే బీజేపీ నాయకుడు ఈవేళ అంబేద్కర్ సాధారణ వ్యక్తి కాదు, భారత రాజ్యాంగ నిర్మాత. భారత రాజ్యాంగ నిర్మాతని నిండు సభలో అవమానపరచడం అమిత్ షా ఖండకావరం, అలాగే బీజేపీ యొక్క ఖండకావరం, మతోన్మాదుల యొక్క దుర్మార్గాన్ని ఈ సందర్భంగా మనం ఎండగట్టవలసిన అవసరం ఉంది. ఈవేళ అంబేద్కర్ని అవమానపరచడం కాదు, భారత ప్రజానీకాన్ని అందరినీ అవమానపరిచే విధంగా ఉంది. కాబట్టి వెంటనే అమిత్ షాని మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలి. అలాగే ఆయన చేసిన తప్పుకి ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలి. లేకపోతే ఆందోళనలు భవిష్యత్తులో ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదని ఈ సందర్భంగా అమిత్ షాని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
నా పేరు గంగరాపు సింహాచలం, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి.
భారత రాజ్యాంగ నిర్మాత, అలాగే ఈరోజు అనేక మంది దళిత అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి ఆశాజ్యోతిగా ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పార్లమెంట్లో ఈరోజు హోంమంత్రిగా ఉన్న అమిత్ షా అంబేద్కర్ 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 అని చెప్పి మీరు పదం వాడటం కాదు, ఏదైనా దేవుణ్ణి మీరు స్మరించుకుంటే మీకు స్వర్గంలో మంచి ప్రాప్తం లభిస్తుందని చెప్పి ఆ రకంగా మనువాదుల తాలూకా మనోభావాన్ని పార్లమెంట్లో అంబేద్కర్ని అవమానిస్తూ మాట్లాడటం ఉంది. ఈ భారత ప్రజలందరినీ కూడా అవమానించినట్టని ఇప్పటికైనా సరే బీజేపీ ప్రభుత్వం అంబేద్కర్ని అవమానపరిచినటువంటి హోంమంత్రి అమిత్ షాని మంత్రివర్గం నుండి వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పి పార్లమెంట్లోని ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా సరే మనువాదుల తాలూకా అభిప్రాయాలు ఏ రకంగా ఉన్నాయి, వాళ్ళ ఆలోచన విధానం ఏ రకంగా ఉందంది ఈరోజు అర్థమవుతుంది. మనువాదాన్ని ప్రజలందరి మీద రుద్దాలనే అభిప్రాయం కట్టుబడి ఉన్నారని అర్థమవుతుంది. ఎప్పటికైనా సరే భారత ప్రజల్ని అలాగే అంబేద్కర్ని అవమానించినటువంటి బీజేపీ ప్రజలకి క్షమాపణ చెప్పకపోతే రానున్న రోజుల్లో సరైన మూల్యం చెల్లించక తప్పదని చెప్పి హెచ్చరిస్తున్నాం. బి తేజేశ్వరరావు, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి.